నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వారాహి నవరాత్రులకు అమ్మవారికి ముడుపుని ఏ విధంగా కట్టుకోవాలి, ఏమేమి వేసి ఈ ముడుపుని కట్టుకోవాలి, ఎప్పుడెప్పుడు ఈ ముడుపుని కట్టచ్చు, అంతేకాకుండా ముడుపు కట్టిన ముడుపుని ఎప్పుడు విప్పతీయాలి, ఏం చేయాలి వాటిలో వస్తువుల్ని, మరి ఆ ముడుపుని ఎక్కడ చెల్లించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా మిస్ చేయకుండా చూడండి. ఏదైనా మనం ఒక ప్రత్యేకంగా చేసుకుంటున్నప్పుడు మన కోరిక, మనం ఏదైతే సంకల్పం అనుకుంటున్నామో అది ఆ అమ్మవారికి లేకపోతే ఎవరికైతే పూజ చేస్తున్నారో ఆ భగవంతునికి చెప్పుకొని ఆ పని నిర్విఘ్నంగా కొనసాగాలి అని చెప్పి ముడుపులు అనేవి కడుతూ ఉంటాం. ఆ ముడుపులు అనేవి చాలా మహిమగలంగా ఉంటాయి. అంతేకాకుండా మన కోరిక అనుకున్న తర్వాత అది తప్పనిసరిగా అమ్మవారికి ఆ ముడుపు చెల్లిస్తే తీరుతుందని అంటారు. కాబట్టి మనం కట్టుకునే ఈ ముడుపు ఎలా కట్టుకోవాలి, ఏ రోజున కట్టుకోవాలి, నవరాత్రులు ఒకవేళ ఈ నవరాత్రుల్లో కుదరకపోతే ఇంకా ఎప్పుడెప్పుడు అమ్మవారికి ముడుపును కట్టచ్చు అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా ఈ వివరాలను మిస్ అవ్వకుండా
చూడండి. ఇంకా ముడుపు గురించి ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. అయితే ఇక్కడ నా దగ్గర అమ్మవారిని తమలపాకుల చీరతో అందంగా అలంకరించుకున్నానండి. నా దగ్గర విగ్రహం
ఉంది కనుక ఒకవేళ మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేకపోతే మీరు చిత్రపటం కూడా పెట్టుకోవచ్చు. అలాగే పసుపు వారాహి అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను ముందుగా ముడుపు కట్టడం షేర్ చేస్తున్నానండి. అమ్మవారికి ఎప్పుడైనా ముడుపు కడుతున్నప్పుడు ఎరుపు రంగు తీసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఇక్కడ నేను ఎరుపు రంగు క్లాతే తీసుకున్నాను. ఇవి మనకి ముడుపు కట్టడానికి బయట పూజా స్టోర్స్లో చిన్న చిన్న క్లాత్స్ అయితే 5 రూపీస్కి 10 రూపీస్కి అలా అమ్ముతూ ఉంటారు. అటువంటి క్లాత్ని ఒకటి తెచ్చుకోండి. ఈ చిన్న మొక్క అయితే సరిపోతుంది మనకి. ఆ తర్వాత కొత్త క్లాత్ కాబట్టి ఇది ఇక్కడ వచ్చేసి నాలుగు వైపులా కూడా పసుపు కుంకాలు పెట్టుకోండి. అయితే మీ దగ్గర ఆల్రెడీ ముడుపు ఒకసారి కట్టిన క్లాత్ ఉంది, ఆ ముడుపు తీసేసాము అంటే వేరే భగవంతునికి ఎవరికి కట్టుకున్నా సరే ఆ ముడుపు తీసేసాము, చెల్లించేసాము, బట్ క్లాత్ ఉంది అనుకుంటే ఆ క్లాత్ని కూడా వాడుకోవచ్చు. కట్టుకున్న తర్వాత ఈ విధంగా నాలుగు వైపులా కూడా బొట్లు పెట్టుకున్న తర్వాత పసుపు కుంకాన్ని ఈ విధంగా వేయండి. వేసేసి ఇక్కడ వచ్చేసి ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఎక్కువ రోజులు ముడుపు కట్టాలి అని అనుకుంటే కనుక బియ్యం అనేది వేయకండి. బియ్యానికి పాడైపోయే గుణం ఉంటుంది కాబట్టి మనకి అదొక సెంటిమెంట్గా కూడా ఉంటుంది. బియ్యం వేయకపోయినా పర్లేదు. ఈ వారాహి నవరాత్రుల్లో ఈ 9 రోజుల కోసం మీరు బలంగా అనుకున్న కోరిక, ధర్మబద్ధంగా అనుకున్న కోరిక తప్పనిసరిగా తీరాలి అని మీరు అనుకుంటే కనుక అప్పుడు ఈ 9 రోజుల కోసం, ఈ నవరాత్రుల కోసం ఈ ముడుపు కట్టండి. అప్పుడు బియ్యం వేయండి. ఎక్కువ నెలలు అనుకుంటే కనుక బియ్యం అయితే వేయద్దు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను
3 గుప్పెళ్ళు బియ్యం అనేది వేశాను.
3 గుండు వక్కలైతే తీసుకున్నాను. వక్కని లక్ష్మీదేవి స్వరూపంగా చెప్తారు. ధనధాన్యాల వృద్ధి కలుగుతుంది కాబట్టి మనం ధాన్యము అంటే బియ్యం వేసాము, అలాగే గుండు వక్కలు కూడా 3 వేసాము. అలాగే సౌభాగ్యం కోసం కూడా కోరుకుంటూ 3 పసుపు కొమ్ములు అయితే వేసాము. అమ్మవారికి పసుపు కొమ్ములు సమర్పించడం కూడా చాలా మంచిదండి. ఆ తర్వాత 11 రూపాయలు, 21 రూపాయి, 51 రూపాయలు మనం అన్ని దేవుళ్ళకి ముడుపులు ఎలా కడతామో అంతేనండి, అదే విధంగా కట్టుకోవచ్చు. మీకు అమ్మవారికి మీరు ఎంతైతే చెల్లిద్దాం అనుకుంటున్నారో ఆ ముడుపు రూపంలో మీ శక్తికి తగ్గట్టుగా ఆ డబ్బుల్ని దాంట్లో పెట్టుకోండి. పెట్టుకొని మీ మనసులో ఉన్న ఏదైతే ధర్మబద్ధమైన కోరిక ఉందో, అది పిల్లలు చదువు అవ్వచ్చు, వివాహాలు అవ్వచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు అవ్వచ్చు, వేరే ఎక్కడైనా దూరంగా వెళ్ళి చదవాలని అనుకుంటారు, ఫారెన్ సర్వేలే, అట్లాంటి ఏదైనా వాటికి విఘ్నాలు కలిగి ఏదో పని వల్ల ఆటంకం వల్ల ఆగిపోతూ ఉంటాయి, అటువంటివి అవ్వచ్చు, సంతానం కోసం అవ్వచ్చు, ఏ ధర్మబద్ధమైన కోరికైనా మీరు పడే కష్టానికి శ్రమకి తగిన ఫలితం రావాలి అని కోరుకున్నప్పుడు ఈ విధంగా ముడుపునైతే దండం పెట్టుకొని ఆ కోరిక అమ్మవారికి ఇటు విఘ్నేశ్వరుడు కూడా చెప్పుకొని ఆ ముడుపునైతే కట్టండి. ముడుపును కట్టి ఒక పక్కగా పెట్టుకోండి. ఈ వారాహి నవరాత్రులు చేస్తున్నప్పుడు మీరు మొదటి రోజు పూజ చేస్తున్నప్పుడు అమ్మవారికి పూజ ప్రారంభించబోయే ముందు గణపతికి పూజ మొదలు పెడుతుంటారు కదా, అప్పుడు ఈ ముడుపుని సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకొని పూజకన్నీ సిద్ధం చేసుకుని పూజ ప్రారంభించండి. ఒకవేళ ఈ వారాహి నవరాత్రుల్లో మేము ఇప్పుడే చూసాము, ఒక 4 రోజులు గడిచిపోయి అట్లా అనుకోండి, అప్పుడు మీరు ఏ రోజు పూజ చేస్తుంటే ఆ రోజు కట్టుకోండి. నవరాత్రుల మధ్యలో కట్టకూడదని ఏమీ లేదు. మీరు ఎప్పుడు ఏ రోజు మీరు కట్టాలనుకుంటే ఆ రోజే కట్టచ్చు. కట్టి మీరు ఎన్ని రోజుల పాటు, ఒక నెల పాటు, అంటే ఒక నెల తర్వాత అమ్మవారికి చెల్లిద్దాం అనుకున్నారా, లేకపోతే మీ కోరిక తీరాక చెల్లిద్దాం అనుకున్నారా, అది ఆలోచించుకుని దాన్ని బట్టి బియ్యం వేయాలా వద్దా చూసుకొని ముడుపునైతే కట్టండి. ఇక్కడైతే నేను బియ్యంలో పసుపు వారాహి అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి. ముడుపు వచ్చేసి అమ్మవారి ఎదురుగా పెట్టుకున్నాను. మీరు కూడా ముడుపు ఎక్కడైతే పూజ చేస్తున్నారో ఆ పూజా ప్రదేశంలో ఈ విధంగా ముడుపునైతే కట్టండి. అయితే మీరు ఈ వారాహి నవరాత్రుల్లో మాత్రమే ముడుపును కడుతున్నాము, ఆ 9 రోజులు ఉంచుతాం అనుకున్నప్పుడు మీరు ఎప్పుడైతే ముడుపును కడుతున్నారో ఆ రోజు మొదలుపెట్టి అమ్మవారికి ఈ విధంగా మొదటి రోజు కానీ మీరు ఎప్పుడైతే పూజ చేసిన రోజు నిమ్మకాయతో హారతి ఇవ్వండి. పూజ అంతా అయ్యాక అది చాలా మంచిదండి. నేను పూజా విధానంలో షేర్ చేశాను. అయితే పూజ దగ్గర పెట్టిన నిమ్మకాయలతో ఈ హారతి ఇచ్చారా అని అడిగారు. కాదండి, ఇది సపరేట్ నిమ్మకాయ అనమాట. హారతి కోసం తెచ్చుకున్నది సపరేట్ నిమ్మకాయ. వీటితో హారతి ఇవ్వండి. ఆ నిమ్మకాయని ఏం చేయాలి ఏంటనేది నేను ఆ పూజా వీడియోలో షేర్ చేస్తున్నాను. అమ్మవారు ఉగ్రరూపంగా ఉంటుంది చూడటానికి అనుకుంటారు కానీ చాలా శాంతమూర్తి అమ్మవారు. అటువంటి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఇటువంటి నిమ్మకాయ హారతి చాలా ఆవిడకి ఇష్టమైంది. కాబట్టి ఇటువంటి వాటితో అమ్మవారికి హారతి ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. ఆ తర్వాత వచ్చేసి పూజ చేసే చోటే ఆ ముడుపును పెట్టుకున్నాం కదా, మొదటిగా విఘ్నేశ్వరుడు కూడా పూజ చేసుకోవాలి. ఇది ప్రతిరోజు కూడా చేయాలి. నవరాత్రుల్లో ఆ స్వామివారికి ప్రతిరోజు కూడా చేయాలి. మీరు ఉద్వాసన స్వామివారికి చెప్పలేదనుకుంటే ప్రతిరోజు అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుంది. అందుకని ఒకసారి వినాయకునికి షోడశోపచారాలతో మొదటి రోజు పూజ చేసి ప్రతిరోజు అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుంది. అలాగే స్వామివారికి ధూపం కూడా చూపించి పండు కానీ అటుకులు బెల్లం కానీ ఇటువంటి నైవేద్యం పెట్టి ఇక అమ్మవారి పూజ మొదలు పెట్టేటప్పుడు ఈ ముడుపును కూడా అక్కడ పెట్టారు కదండి. ధూపం ఇచ్చేటప్పుడు అమ్మవారికి ఇవ్వడమే కాకుండా ఈ ముడుపుకు కూడా ధూపం అనేది ఇవ్వాలి. ఇచ్చి మీరు ఇక అమ్మవారికి పూజకి ఈ నవరాత్రులు పూజని ఏ విధంగా అయితే చేసుకుంటున్నారో అదేవిధంగా అమ్మవారికి అన్ని ఉపచారాలతోనూ అలాగే అమ్మవారి స్తుతులతోనూ వారాహి కవచంతోనూ అష్టోత్తరంతోనూ ఇలా మీరు ఎలా అయితే ప్రతిరోజు పూజ చేయదలుచుకున్నారో అలాగే అమ్మవారికి పూజన చేసుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలను సమర్పించండి. అయితే ఇక్కడ వచ్చేసి వారాహి అమ్మవారికి ఈ ముడుపును కట్టిన వాళ్ళు ఎక్కడ చెల్లించాలి, ఎప్పుడు విప్పతీయాలి అనేది చెప్తానండి. అయితే మనకి అమ్మవారికి ముడుపు కట్టిన తర్వాత ఈ నవరాత్రులు చేస్తున్నారనుకోండి, ఈ 10 రోజులు అమ్మవారి పూజ చేసేస్తారు కదా, ఉద్వాసన చెప్పేస్తారు కదండి. ఉద్వాసన చెప్పేసిన తర్వాత ఈ ముడుపును కూడా విప్పతీసి కనీసం ఉద్వాసన చెప్పే రోజు కూడా విప్పతీయచ్చు, ఏం పర్లేదు. ఉద్వాసన చెప్పే రోజు కూడా తీసి ఆ ముడుపులో ఉన్న బియ్యం కట్టిన వాళ్ళైతే కనుక మీరు అనుకున్న 9 రోజులు కంప్లీట్ అయింది కదండి. కోరిక నెరవేరితేనే ముడుపు చెల్లించాలనే లేదు, భగవంతుడు ఇస్తేనే మనం తిరిగి ఆయనకు ముడుపు చెల్లిస్తాము, లేకపోతే అమ్మవారికి ముడుపు చెల్లిస్తాం అనుకోకూడదు.
మనం మన పనికి మన కోరిక తగ్గట్టుగా శ్రమించాలి.
ఆ
శ్రమకు తగ్గ ఫలితం ఆ అమ్మవారు మనకి ఇవ్వాలి అని కోరుకుంటూ ముడుపును మీరు ముందుగానే అమ్మవారికి చెల్లించేయచ్చు. అయితే ఆ ముడుపును విప్పతీసినప్పుడు బియ్యం కట్టిన వాళ్ళైతే కనుక ఆ బియ్యాన్ని తీసి మనం పొంగల్లా కానీ పులిహోర కానీ చేసి నివేదన చేసి అమ్మవారికి ప్రసాదంగా మనం తింట నలుగురికి పంచిపెట్టడం చేస్తే చాలా మంచిది. అయితే ఆ గుండు వక్కలు లక్ష్మీ ప్రసాదం కాబట్టి మనం ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో వేయచ్చు. పసుపు కొమ్ములు అయితే కనుక తిరిగి మళ్ళీ మనం వాడుకోవచ్చండి. అంటే ఆ పసుపును కొమ్ముల్ని దంచేసి మనం మళ్ళీ ఆ పసుపులాగా చేసిన దాన్ని మొహానికి రాసుకోవటం కానీ, లేదా తులసమ్మకి రాయటం, గడపకి రాయటం, ఆ విధంగా ఆ పసుపు కొమ్ములు చేయొచ్చు. ఎందుకంటే గుళ్ళో బియ్యంతో పాటు మొత్తంగా ఈ మూట వేయకండి. వాళ్ళు ఎప్పుడైనా గుళ్ళో ఇలాంటి ముడుపులు చెల్లించినప్పుడు వాళ్ళు విప్పతీయటం అటు ఇటు అయితే ఆ బియ్యం పాడైపోయి పురుగు పట్టి ఇలా అవుతుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా బియ్యంతో కలిపి ముడుపులు అనేవి వేయొద్దు. అయితే దాంట్లో డబ్బులు విప్పతీశారు కాబట్టి దాంట్లో డబ్బులు ఏవైతే ఉంటాయో అవి అమ్మవారి గుళ్ళో వేయండి. అయితే వారాహి అమ్మవారి గుడి మనకి దగ్గరలో లేదు కదండి మీరు అనుకోవచ్చు. నేను కాకినాడలో ఉన్న వారాహిదేవి అమ్మవారి గుడిని మీకు అందరికీ కూడా ఎక్స్ప్లోర్ చేశానండి. నేను ఎక్కడుంది ఏంటని చెప్పి అడ్రస్తో సహా ఆ తల్లి దర్శనం మనందరికీ కూడా జరగాలి అని చెప్పి నేను దేవాలయం గురించి సపరేట్గా ఒక వీడియో అయితే పెట్టున్నాను. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి ఎక్కడుంది ఏంటి అడ్రస్ కోసం. ఈ ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళైతే కనుక ఎప్పటికైనా ఆ వారాహి అమ్మవారి గుళ్ళోనే ముడుపు చెల్లిస్తాము అనుకుంటే కనుక మీరు వెళ్ళినప్పుడు అక్కడికి వేయచ్చు. సో ఆ డబ్బులు ఆ ముడుపు మళ్ళీ క్లాత్లో కట్టేసి అలా పక్కన పెట్టేసేయండి. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళలేము, కాకినాడ కూడా వెళ్ళలేము, మరి ఏ దేవాలయంలో చెల్లించవచ్చు అని అంటే లలితమ్మవారి గుళ్ళో ఆ ముడుపును వేసేయచ్చు. ముడుపు పరంగా వేయచ్చు, లేదా ముడుపులో డబ్బులు వరకు తీసి అమ్మవారికి ఇచ్చేయచ్చు, లేదా లక్ష్మీదేవి గుళ్ళో కానీ దుర్గమ్మవారి గుళ్ళో కానీ ఎక్కడైనా వేసేయచ్చండి. అమ్మవారు ఆ జగన్మాత అన్ని రూపాలు ఒకటే కాబట్టి అలా కూడా చెల్లించవచ్చు. కాబట్టి ఈ విధంగా అయితే ముడుపుని చేయాలి. ఒకవేళ మీరు బియ్యం కట్టలేదు, ఓన్లీ డబ్బులు ఒక్కటి మాత్రమే కట్టాము, అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను అంటారా, అప్పుడు క్లాత్తో సహా ఆ ముడుపుని దేవాలయంలో చెల్లించవచ్చు. అయితే ఒకవేళ మీకు ఈ వారాహి నవరాత్రులకి అమ్మవారికి ముడుపు కట్టుకోవడానికి అవ్వలేదు, మళ్ళీ ఎప్పుడు కట్టచ్చు అని అంటే మంగళ శుక్రవారాల్లో ఎప్పుడైనా అమ్మవారికి ముడుపు అనేది విడి రోజుల్లో కూడా కట్టుకోవచ్చు. మనకి ఇక రాబోయేదన్నీ కూడా పండగ రోజులు కదండి. ఎందుకంటే ఇంకా ఆషాఢం దగ్గర నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీక అన్నీ మనకి పండగలే. ప్రతిరోజు కూడా వారాహిదేవి అమ్మవారికి పూజ చేసుకున్న మంచిది కాబట్టి ఇక్కడ వారాహిదేవి అమ్మవారికి విడి రోజులు కూడా పూజ చేసుకుని దీపారాధన చేసి ఇటువంటి క్లాత్తో మీరు ముడుపు కట్టుకొని పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. అయితే మేము ఇప్పుడే అమ్మవారి గుడికి వెళ్ళడానికి కుదరలేదు, మరి ఆ ముడుపుని ఏం చేయాలి అని అంటే ఆ ముడుపుతో సహా ఆ డబ్బులు కట్టిన ముడుపుని తీసుకువెళ్ళి బీరువాలో కానీ ఎక్కడా కూడా మనం పీరియడ్స్ టైంలో కూడా ముట్టుకుని ప్లేస్ ఇంట్లో ఏదైతే ఉంటుందో, బయటకు వెళ్ళొచ్చిన బట్టలతో ముట్టుకుని ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ అలా దాచేయండి. మీరు ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ ముడుపుని చెల్లించవచ్చు. ఎందుకంటే వారాహి నవరాత్రులు అనేవి అమ్మవారికి ఎంతో విశిష్టత కలిగిన నవరాత్రులు అన్నప్పుడు అమ్మవారికి మన కోరిక చెప్పుకొని ఈ విధంగా నాకు శక్తి కొలది నీకు ఇంత పెడుతున్నానమ్మా, నేను ఇవే నీకు చెల్లించగలను, నా కోరిక తీర్చు అని చెప్పి ఏదైనా లోటుపాట్లు నీ బిడ్డగా అనుకుని క్షమించమని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఈ ముడుపుని కట్టండి. ఇక్కడ పసుపు వారాహి అమ్మవారిని కూడా పెట్టుకున్నాను చూసారు కదా, ఆ విధంగా పెట్టుకొని మీరు ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. ముడుపు అనేవి ఒక కోరిక అని కాదు, మనం ధర్మబద్ధంగా మనం ఏదైతే అనుకుంటున్నామో మంచి కోరిక నెరవేరాలని చెప్పి అమ్మవారికి ఈ విధంగా ముడుపు కట్టుకొని చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ విధంగా నిమ్మకాయలు కూడా పెట్టుకొని మీరు కుంకుమ పూజ అనేది చేసుకుంటూ ఉండండి. నేను పూజా విధానాలు అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ నిమ్మకాయలు ఏం చేయాలి,
నిమ్మకాయల మాల ఎలా కట్టాలి, ఇలా ఎన్నో వీడియోలు నేనైతే ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీకు షేర్ చేశానండి. సో ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ముడుపు అయితే కనుక ఈ 9 రోజులు చేసిన వాళ్ళు ప్రతిరోజు ఆ ముడుపును అక్కడే ఉంచండి. అంటే ఆ ప్రదేశాల్లో ఒక పక్కకి పెట్టుకున్నా సరిపోతుంది. ఆ ముడుపును అటు ఇటు జరపకూడదని అలా ఏం లేదు. మీరు పూజా ప్రదేశాల్లో అమ్మవారిని అలంకరిస్తున్నప్పుడు ఒక వైపుకు పెట్టుకొని ఈ ముడుపును అక్కడే ఉంచి ప్రతిరోజు కూడా పూజ చేసుకోండి. ముడుపుకు కూడా ధూపం చూపించి అక్షింతలు వేస్తూ ప్రతిరోజు కూడా 2 అక్షింతలు వేస్తూ అమ్మవారికి ఆ ముడుపు కూడా నమస్కారం చేసుకోండి. తొందరలోనే మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీద వేసిన అక్షింతలు కూడా తల మీద ధరించండి. కుంకుమ పూజ చేస్తే ఆ కుంకుమ నుదుటన ధరిస్తుండండి. వారాహి నవరాత్రులు అయితే చాలా మహిమ గలవండి. చక్కగా మీరు అందరూ కూడా చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ముడుపు గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.